ఒక్క శివాలయంలో మాత్రం ఒక నియమం ఉంటుంది పగటి పూట అంత శివలింగం ఒక్కటే ఉంటుంది దర్శనానికి యోగ్యంగా సాయంకాలం అయిపోతే సాధారణంగా కవచం పెట్టేస్తారు కవచము అంటే రూపాన్ని పెట్టేస్తారు ఇదిగో ఈ వెనకాతలో ఉన్న రూపం ఎలా ఉంటుందో అటువంటి దాన్ని శివలింగానికి తొడిగేస్తారు ఒకసారి కానీ శివలింగానికి కవచం తొడిగారా ఇక మీరు నంది యొక్క శృంగముల నుండి చూడకూడదు అలా కానీ కవచం తొడికి లేదా మీరు తిన్నగా నిలబడి శివలింగాన్ని చూడకూడదు అప్పుడు చూసేటప్పుడు మాత్రం మీకు అదృష్టం పండిందని గుర్తు కవచం పెట్టకముందు మీరు శివాలయంలోకి వెళ్ళారంటే మీ భాగ్యం పండిందని గుర్తు ఎందుకో తెలుసా ఈ సమస్త ప్రపంచమునందు చేసే శివస్వరూపం దర్శనం అవ్వాలంటే నందీశ్వరుడికి ఆయన ఇలా ఉంటే మీరు మీకు ఎడం పక్కన నంది ఉండేటట్టుగా వచ్చి మీ ఎడం చేతో ఆయన యొక్క పృష్ఠభాగంలో అవయవాన్ని ఒక్క కాలం పట్టుకోవాలి కుడి చేతి బొటన వేలు చూపుడు వేలు శృంగముల మీద ఉంచాలి ఉంచి వృషస్య వృషణం స్పృష్వా శృంగ శివాలయం దృష్ట్వా క్షణం నరో యాతి కైలాసే శివదర్శనం ఇలా పెట్టి తర్వాత ఎడం చేత్తో పట్టుకుని ఒక్కసారి ఇలా నొక్కి వదిలేయాలి అలా నొక్కి వదిలినప్పుడు ఆయన ఊపిరి అని ఆగుతుంది ఆయన ఊపిరిలో సయ్యాటలాడుతుంటాడు ఊయలలో శివుడు ఆ ఊయల ఆగుతుంది ఆగినప్పుడు ఆ శివలింగాన్ని ఒక్కసారి చూసిన వారెవరో వాడు కైలాసమునకు వెళ్ళి పరమేశ్వర దర్శనం చేశాడని వేస్తారు ఖాతాలో అది శైవాగం కైలాసే శివం దృష్ట్యా కైలాసమునందు పరమశివ దర్శనం చేశాడు కవచం పెట్టేశారనుకోండి ఇక చూడకూడదు అలాగా